Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
తెలంగాణలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ కొనసాగుతుందని, 2 గంటల నుంచి కౌంటింగ్ ప్రారంభించి ఫలితాలు వెల్లడిస్తారు. పోలింగ్ ప్రశాంతంగా కొనసాగేందుకు నల్లగొండ జిల్లాలో ఎస్పీ శరత్ చంద్ర పవార్ పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన బందోబస్తును పర్యవేక్షించారు. పోలింగ్ కేంద్రాల 16 పరిధిలో 163, 144 సెక్షన్ అమలులో ఉందని, ఐదుగురు అంతకన్నా ఎక్కువ వ్యక్తులు గుంపులుగా గుమికూడొద్దని, పోలింగ్ నిర్వహణకు శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేలేదని హెచ్చరించారు. ఓటర్లు నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎస్పీ శరత్ చంద్ర పవార్ కోరారు. పాలకుర్తి మేజర్ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కమ్మగాని పుష్పలీల ఓటు హక్కు వినియోగించుకున్నారు. నెల్లూరు కస్తూరిబా కళాక్షేత్రంలో నగరపాలక సంస్థ పరిధిలోని వార్డు సచివాలయం కార్యదర్శులకు మాస్టర్ ట్రైనర్స్ ఆధ్వర్యంలో ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ అంశంపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ రెండు విడతల్లో శిక్షణ అందించారు. శిక్షణలో పాల్గొన్న కమిషనర్ ఎం శ్రీలక్ష్మి మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాలతో సచివాలయ కార్యదర్శి తమ పరిధిలో ఫ్యామిలీ బెనిఫిట్ మేనేజ్మెంట్ సిస్టమ్ సర్వేను చేపట్టాలని సూచించారు. డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఇంటి నుంచి సభ్యుల పూర్తి సామాజిక, ఆర్థిక పరిస్థితి, కులం, ఇతర వివరాలను సర్వే చేసి పరిపూర్ణ నివేదికను అందించాలని సూచించారు. శిక్షణ ద్వారా పూర్తి స్థాయిలో సర్వే నిర్వహణపై అవగాహన పెంచుకుని ఇంటింటి సర్వే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని కమిషనర్ ఆదేశించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ సూపరింటెండెంట్లు నరేంద్ర, నాగేశ్వరరావు, మాస్టర్ ట్రైనర్స్, వార్డు సచివాలయ విభాగాల కార్యదర్శులు పాల్గొన్నారు.
సర్వే చేయాలి అన్న దానికి సంబంధించి అది డీటెయిల్గా మన మాస్టర్ ట్రైనర్స్ అందరూ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీనికి సంబంధించి రాత్రి కలెక్టర్ సార్ మాకు కాన్ఫరెన్స్ తీసుకొని ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే, మనం ఈ ఎంప్లాయీది సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు ఆ హౌస్ హోల్డ్లో ఉన్న అందరివి డీటెయిల్స్ మనం సర్వే చేయాలి. ఫ్యామిలీ హౌస్ హోల్డ్లో ఉన్న అందరివి చేయాలి. అలా చేయాలి అన్నప్పుడు మనం వాళ్ళు అవైలబుల్గా ఉన్నప్పుడు వెళ్ళాలి. 11ంటికి వాళ్ళ ఇంటికి వెళ్తే ఈవినింగ్ 4 లోపు వెళ్ళి తర్వాత మనం ఇంటికి వెళ్ళిపోతే వాళ్ళు ఉండరు. వర్క్ చేసుకునే వాళ్ళు ఉంటారు, పనులకు వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళ వాళ్ళ టైమింగ్స్లో ఉంటారు. కాబట్టి మీరు ఒక స్పెషల్గా అంటే మార్నింగ్ అవర్స్లో కానివ్వండి, మార్నింగ్ 8 టు మనం పెన్షన్స్ అయితే ఎంత ఇదిగా ఇస్తామో అది మీద బేస్ చేసుకోండి. రేపటి నుంచి స్టార్ట్ అవ్వాలి ఎట్టి పరిస్థితుల్లో. దీనికి సంబంధించి క్వశ్చనేర్ చాలా అంటే కొంచెం డీప్గా ఉంటుంది. ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ అన్నీ చేయాల్సి ఉంటుంది. బేసిక్ ప్రొఫైల్, వాళ్ళ సోషల్ స్టేటస్, క్యాస్ట్ డీటెయిల్స్, అలాగే వాళ్ళ ఎడ్యుకేషన్కి సంబంధించి, వాళ్ళ స్కిల్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించి, అలాగే హౌస్ హోల్డ్స్ నీడ్స్ అంటే బేసిక్ పర్సన్ డీటెయిల్స్, అలాగే హౌస్ హోల్డ్ డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఒక 5 కేటగిరీస్ ఉంటాయి, అందులో మళ్ళీ క్వశ్చన్స్ ఉంటాయి, అవి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు. కాబట్టి మీరు ఆల్ సెక్రటరీస్ అండి, జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు మీరు. కాబట్టి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి సంబంధించి దేనికి ఏ ఎంప్లాయీకి ఎగ్జంప్షన్ ఉండదు. ఏదన్నా మనకి అంటే ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అప్పుడైనా, ఏదైనా కెలామిటీస్ వచ్చినప్పుడైనా, అలాంటప్పుడు తప్ప ప్రతి ఒక్కరు అన్నీ చేయాలి. నేను ఇది ఒకటే చేస్తానంటే కాదు. కాబట్టి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వీస్ ఈ సర్వేలో అందరూ ప్రతి ఒక్క ఎంప్లాయీ పాల్గొంచుకోవాలి. మీకు డేటా మీరు లాగిన్ అయినప్పుడు, మీ ఆధార్ ఆథెంటికేషన్తో లాగిన్ అయినప్పుడు మీకు డిస్ప్లే అవుతుంది హౌస్ హోల్డ్ డేటా. కాబట్టి అది డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయీ, ప్రతి సెక్రటరీ సర్వే.
అలాగే అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆధ్వర్యంలో నెల్లూరు నగర రూరల్ పోలీసులు ఉమ్మడిగా సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో షేక్ ముంతాజ్ అనే మహిళ ఇంట్లో తనిఖీలు చేసి గంజాయి పట్టుకున్నారు. షేక్ ముంతాజ్ తో పాటు ఆమె ఇద్దరు కుమారులు షేక్ సిరాజ్, షేక్ జమీర్, ఆమె కోడలు సుభాషిని, చిన్న కొడుకుతో పాటు 5 మందిని అరెస్ట్ చేశామని పోలీసులు తెలిపారు. 10 సంవత్సరాలుగా వీరు గంజాయి వ్యాపారంలో ఉన్నారని రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు తెలియజేశారు. ఇరాన్లో రెడ్ బీచ్ గా ప్రసిద్ధి చెందిన హార్మోజ్ ద్వీపంలోని ప్రసిద్ధ సాహెల్ సోర్ఖ్ భారీ వర్షపాతంతో ఎరుపు నదుల్లా మారి అద్భుతమైన దృశ్యాన్ని సృష్టించింది. రాతి నిర్మాణాలలో ఉన్న ఐరన్ ఆక్సైడ్, ఖనిజ హెమటైట్ అధిక సాంద్రత ఫలితంగా ఇనుము అధికంగా ఉన్న భూమిపై వర్షపు నీరు ప్రవహించినప్పుడు నేల కరిగి నీటితో సరిపోతుంది. బీచ్ అంతటా సముద్రంలోకి ప్రవహించే స్పష్టమైన ఎరుపు ప్రవాహాలను ఏర్పరుస్తుంది. ఈ అదృశ్యమైన దృశ్యం చుట్టుపక్కల ఇసుక, సముద్రపు నీటిని ముదురు ఎరుపు రంగులోకి మారుస్తుంది. సందర్శకులు, ఫోటోగ్రాఫర్ల దృష్టిని ఆకర్షిస్తుంది. పర్యాటకులను అబ్బురపరిచిన ఈ అరుదైన బ్లడ్ రెయిన్ లాంటి దృశ్యం నేలలోని హేమటైట్ ఖనిజం వల్ల ఏర్పడిందని తెలిసారు. రిపీట్. నేలలోని హేమటైట్ ఖనిజం వల్ల ఏర్పడిందని శాస్త్రవేత్తలు తెలిపారు.
ఫిలిప్పీన్స్ వెళ్లిన బ్రిటన్ సిటిజన్ యాండీ మెకోనెల్ అక్కడి బీచ్ లో విషపూరితమైన ఆక్టోపస్ ను చేత్తో పట్టుకుని కాసేపు సరదాగా ఆడుకుని వదిలేశాడు. ఇలాంటి దాన్ని ఎప్పుడూ చూడలేదని బీచ్ లో తీసుకున్న వీడియోను ఇన్స్టాలో పోస్ట్ చేశారు. స్పందించిన అధికారులు, నెటిజన్లు, యాండీ నువ్వు అదృష్టవంతుడివి. బ్లూ రింగ్ ఆక్టోపస్ శత్రువులపై విడుదల చేసే టెట్రోడోటాక్సిన్ విషయం నాడీ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపి పక్షపాతం వస్తుందని, నువ్వు పట్టుకున్న సమయంలో అది టెట్రోడోటాక్సిన్ విషయం విడుదల చేయకపోవడం అదృష్టమే అంటున్నారు.
So look, the kids here have caught a baby octopus. Look at that, where did it go? There it is. Look at that. I've never seen it before.
Kaon niya, hurot na.
So there, in my hands, is a baby octopus. It's beautiful. Look at all that blue. There's no food here. Look at that. Amazing. Let's put you back in the water and see what happens. You stay hanging. There it goes. Sweet.
ఇవి ఇప్పటి వరకు ఉన్న bulletin updates. Keep watching STV.
మేము చేసే వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Stv Telugu.